ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండే మినపొట్టు వడియాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. మినపొట్టు వడియాలకు కావాల్సిన పదార్థాలు: మినపొట్టు, అల్లం, పండుమిర్చి, అలాగే మెంతులు. మెంతుల్ని రాత్రంతా నానబెట్టి అల్లంతో కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పండుమిర్చిని కూడా పేస్ట్ చేసుకోవాలి. మినపొట్టుని ఒక 3 or 4 times శుభ్రంగా కడుక్కొని పిండుకొని పక్కన పెట్టుకోవాలి. మినపప్పు మనం నానబెట్టుకునే ముందు శుభ్రంగా కడుక్కుంటే మట్టి అంతా ముందుగానే పోతుంది. ఓకే, ఇప్పుడు ఇలాగా శుభ్రంగా పిండుకున్న మినపొట్టులో మనం మినపరుబ్బు కలుపుకోవాలి. ఈ మినపరుబ్బుకి క్వాంటిటీ అంటూ ఎంత వేసుకోవాలి అన్నది లేదండి, మనం వడియం పెట్టుకునే కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, పండుమిర్చి పేస్ట్ వేసుకుని కలుపుకుంటున్నాం. ఇప్పుడు ముందుగానే అల్లం మెంతులు పేస్ట్ ఉన్నది కదండి, అది కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాం. ఈ అల్లం మెంతులు పేస్ట్ వేయడం వల్ల టేస్ట్తో పాటు మంచి వాసన కూడా వస్తుంది. వీటినంతటిని బాగా కలుపుకొని వడియం పెట్టుకునే కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో చూసుకోవాలి. చూసారుగా, ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇక వడియాలు పెట్టుకుందాం. చక్కగా ఉండ చేసుకొని దాన్ని కాస్త బటన్ వెళ్తూ ప్రెస్ చేస్తే చాలు. ఓకే అండి, వడియాలు చక్కగా తయారైనాయి. వీటిని ఇలా పెట్టుకుని ఎండలో 2-3 రోజులు ఎండబెట్టుకోవాలి. చూసారుగా, బాగా ఎండిపోయినాయండి. మా వడియాలు వేయించుకున్నాం కూడా. ఇవి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.
Damn. Yeah.